అదే ఇది ఇప్పుడు కూడా చేతులు ఏదో పట్టుకున్నావా?
ఇగువానా.
అదేలే, మనకి దీనికి నాకు నీకు ఒక అనుబంధం ఉంది కాదన్నా.
ఆ రోజు dog show రోజు. అవునవును. ఆ.
దీని కట్ట ఏంది? దీన్ని ఇచ్చేవా ఎవరికే?
ఇచ్చేదేంలే, ఇది నా ఫ్ర- నా పెట్ ఇది. ఒక డాగ్ని ఎట్లా పెంచుకుంటున్నారో దీన్ని కూడా అట్లాగే నేను పెంచుకుంటున్నా అంతే.
ఆహా, ఇది ఇది నీకే
ఇది నాకే. ఇది ఇలాంటిది కావాలని తెప్పించి ఇస్తా, అంతేగాని దీన్ని ఇవ్వను.
అంతే అంట. దీన్ని ఇవ్వా?
ఉమ్.
సర్లే, ఎట్ట వీడియోకైనా మనకి బాగా కలిసి వస్తుంది కాబట్టి దీన్ని ఎట్టే ఉంచు.
ఆ.
మన షాప్ విషయానికి వస్తే మొన్న మనం విఆర్సీలో చూసాం అన్ని బ్రీడ్స్ కానీ ఆ డాగ్స్లో చూసాం, మొత్తం చూసాం.
అవును, dog show.
ఇక్కడ మనం అయితే ఇప్పుడు పర్టికులర్గా చిన్ని పెట్ స్టోర్లో అయితే ఉన్నాం.
ఓకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి చిన్ని pet store పేరట్ట
Chinni pet store అంటే నా డాగ్ ఫస్ట్ పెట్ నేమ్ అది, చిన్ని అనేది జర్మన్ షెపర్డ్. దాని తర్వాత నుంచి అక్కడి నుంచి అదే పెట్ నేమ్ షాప్కి పెట్టాను అక్కడి నుంచి ఇది అంతే.
అవి బ్రాంచెస్ లాగా వెళ్ళిపోయాయా?
ఇప్పుడు టూ బ్రాంచెస్ ఉన్నాయి, ఆ, ఇంకొకటి third branch ready to open very soon.
కాదన్నా, ఇప్పుడు ఉందా కుక్క? ఆ డాగ్ ఉందా?
ఏదది ఎప్పుడో నా చిన్నప్పుడు అంటే ఇప్పుడు దాకా ఉంటుందా? ఆ?
ఆహా, అది నీకు ఆ జ్ఞాపకార్థంగా మనకి అన్ని షాపులు పెట్టేసాం.
అంతే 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 అంతే.
కనీసం చింటూ ఏదో పెట్టుకోవచ్చు, నా పేరైనా ఉండేది
చింటూ గింటూ అని పెడితే చాలా డబుల్ మీనింగ్ డైలాగ్స్ వస్తాయి, వద్దులే.
చింటూ, చింటూ అని వస్తుందా?